యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో షాలేము రాజు అనబడిన వ్యక్తికి ప్రార్థన చేయటము చేతవుతుందా? ఇది వాస్తవం. ప్రార్థన ఎలా చేయాలి షాలేము రాజు అనేటువంటి వ్యక్తికి తెలుసా? ఆయన శిష్యుడు ఒక అతను ప్రార్థన చేస్తాడు. మీరు ఈ వీడియో చూడండి.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఉదయకాలపు వేళ నీ సన్నిధిలో ప్రభు నీ బిడ్డలందరూ కూడా నీ పని కొరకు, నీ పరిచర్య కొరకు విత్తిన కానుకను అయా హృదయపూర్వకమైన అర్పణను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. అయా ఇదిగో నా ప్రభు, నీ కొరకు విత్తిన ఏ చేయి కూడా బేదగా ఉండడానికి నువ్వు ఉంచే దేవుడు కాదు ప్రభు. దయచేసి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నీ బిడ్డల జీవితాలు ఎదుర్కొంటున్న ప్రతి శోధన అయా ఇబ్బందిని మీరు తొలగించి, వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి లేమిని తొలగించి సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ కొందనాలు. ఎంతమంది అయితే ఇవ్వలేక బాధపడుతున్నారు వారిని కూడా మీరు దీవించండి ప్రభు. రెట్టింపు ఆశీర్వాదంతో నింపి సహాయమును దయచే. నీ దాసుడు ప్రభు ఇదిగో నీ వాక్యం కొరకు సిద్ధపడుతుండగా మందరితో కూడా మీరు మాట్లాడండి. అయా నీ స్వరమును మాకు వినిపింపజేసి సహాయమును దయచేయమని, ముందున్న కార్యక్రమంతో కూడా నీ నామానికి మహిమకరముగా జరిగించమని, అపవాది శోధనలు ఆటంకాలన్నీ కూడా బంధించి సహాయం చేయమని యేసు నామంలోనే ప్రార్థించి స్తుతించి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాట. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రములు. ఈ ఆదివారపు వేళ మొదటి కూటమిలో మమ్మల్ని అందరినీ ఇలా సమకూర్చారు, వందనాలు. జుంటి తేనె ధారల కన్నా మధురమైన నీ మాటలు వినగోరి అత్యాసక్తులమై నీ పాదాల చెంత చేరాం. నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వల్లే మేము ఉండి ఉన్నాం తండ్రి. మా తండ్రి, మా ప్రభువ, నాతో మాతో మాట్లాడండి. అన్నింటికంటే కూడా నీ మాటలు మాకు చాలా ప్రాముఖ్యము నాయన, జీవ సహితములు. నీవు మాట్లాడితేనే మాకు వెలుగు కలుగుతుంది, లేకపోతే అంధకారంలో తడవులాడుతాం తండ్రి. నీవు మాట్లాడితేనే నీ చిత్తము సంకల్పము మాకు బహిర్గతం అవుతుంది, లేకపోతే గుడ్డితనంలో బతికేస్తాం ప్రభువ. మా యందు కనికరపడి నీ చిత్తమును సంకల్పమును మాకు వెల్లడి అగునట్లు మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింప చూసే దురాత్మ అంధకార శక్తుల ప్రభావమును నజరేయుడగు యేసునామములో బంధిస్తున్నాం. పూర్తిగా పరిశుద్ధాత్మ దేవా, నీ దాసుని నాయన నీ వశంలోకి తీసుకో. నీ దాసునితో నీవు మాట్లాడినట్లుగా నీ బిడ్డలందరితో కూడా మాట్లాడుము. ఈ ఈ టైంలో నీ దాసునితో అందరితో కూడా మాట్లాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
షాలేము రాజు గారి శిష్యుడు ప్రభువా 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 అని ప్రార్థన చేస్తున్నాడు. షాలేము రాజు గారు పరిశుద్ధాత్మ దేవుడా అని ప్రార్థన చేస్తున్నాడు. మొట్టమొదట బేసికలీ ప్రార్థన చేయటము తెలుసుకోవాలి, ప్రార్థన చేయటము నేర్చుకోవాలి. ఇప్పుడు ఈ వ్యక్తికి ప్రార్థన చేయటము చేతగానప్పుడు, ప్రార్థన చేయటము నేర్చుకోలేనప్పుడు మళ్ళీ వాళ్ళందరికీ ఆయన వేల మందికి ఎలా ప్రార్థన చేస్తుంటాడు? ఇది నేను విమర్శించట్లేదు, సో ఆయన నేను దూషించట్లేదు, లేదంటే అవమానకరంగా మాట్లాడట్లేదు. ఆయన చేసిన ప్రార్థన విధానము తప్పు, అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. అయితే ప్రార్థన ఎలా చేయాలనేది బైబిల్ ఏం చెబుతుందనేది మనం తెలియచేసుకుందాం, మనం తెలుసుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంతకాలము భయముతో గడుపుడి. ప్రార్థన తండ్రికి చేయాలి. ప్రార్థన చేసే విధానం ఎలా అంటే, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి, నీవు మమ్మలను ప్రేమించి ఈ లోకానికి మీ కుమారుని పంపించి మీ కుమారుని ద్వారా మాకు రక్షణ అనుగ్రహించావు, మీ కుమారుని ద్వారా మమ్మల్ని సమాధానపరిచావు, మీ కుమారుణ్ణి ఈ లోకంలో సిలువతో సిలువలో మేకుల కొట్టి ఆయన మరణ సమాధి పునరుత్థానం ద్వారా మాకు జీవమును అనుగ్రహించావు. అందుకని తండ్రి, అబ్బా తండ్రి అని పిలిచేటువంటి గొప్ప భాగ్యమును ధన్యతను మీరు మాకు అనుగ్రహించారు అని మనము తండ్రితో మాట్లాడతాం. తండ్రితో మాట్లాడుతూ ఆయన తండ్రి మన పట్ల ఆయన వెల్లడిపరిచినటువంటి ప్రేమను, మన కొరకై తన కుమారుణ్ణి త్యాగం చేసిన విధానమును మనము తెలియచేస్తూ మాట్లాడుతుంటాం. ఇది ప్రార్థన చేసే విధానం అండి. తండ్రి తండ్రి అని మనము తండ్రికి ప్రార్థన చేయాలని బైబిల్ చెబుతుంది. మీరు తండ్రికి ప్రార్థన చేయుడి, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. ఎవరికి? తండ్రికి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దాన్ని చేతును. చూసారా, తండ్రికి ప్రార్థన చేస్తాం. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి, ఈ భూమి మీద మాకు జీవించటానికి మరి ఒక అవకాశం ఇచ్చావు. కరోనా సమయంలో అనేకులు ఈ భూమి మీద మిమ్ములను మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామమును గుర్తెరగక, తెలియక, రక్షింపబడక చనిపోయి ఉన్నారు. తండ్రి, మమ్మలను సజీవముగా ఉంచి ఉన్నారు. సజీవముగా మీరు మమ్మల్ని కాపాడి ఉన్నారు. మమ్మలను భవిష్యత్తులో కూడా కాపాడుతారని మేము నమ్ముచున్నాము. మమ్మల్ని అన్ని సమయాల్లో మమ్మల్ని కాచి కాపాడమని ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఇది ప్రార్థన. ప్రార్థన తండ్రికి చేసి ఈ ప్రార్థన యేసునామములో నామములో అడుగుచున్నాను తండ్రి అనాలి. ఇది ప్రార్థన విధానం. అందుకే ప్రభు అంటాడు చూడు, మీరు నా నామమున దేవుని అడుగుదురు. నా నామమున అంటే ప్రార్థన తండ్రికి చేసి ప్రభువు నామమున అడగాలి. అయ్యా, క్రీస్తు ప్రభు వారి నామములో మేము ప్రార్థన చేస్తున్నాము. క్రీస్తు ప్రభు వారి నామములో నువ్వు మా అక్కర్లు తీరుస్తున్నావు. క్రీస్తు ప్రభు వారి నామంలో మాకు సాయం చేస్తున్నావు. ఎవరితో మాట్లాడుతున్నాం? తండ్రితో మాట్లాడుతున్నాం. ఇది ప్రార్థన చేసే విధానం అండి. బేసికలీ ఇతనికి ప్రార్థన చేయటం తెలియదు. ఏమైనా అంటే బూతు పాస్టర్లను పెట్టి బూతులు తిట్టిస్తాడు అతను. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, ఆ దినమున మీరు దేన్ని గూర్చేయు నన్ను అడుగరు, మీరు తండ్రిని నా పేరట ఏమడిగినను. చూసారా, మీరు ఎవరిని అడగాల? తండ్రిని అడగాలి. నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభు చెప్పాడండి, తండ్రిని నా పేరట అడగండి. అంటే ఎవరిని అడగాలి మనము? తండ్రిని అడగాలి, ప్రభువు నామములు అడగాలి. చాలామంది ఇలా ప్రార్థన చేస్తారు. ఎలా అంటే అది, ఏసయ్యా స్తోత్రం స్తోత్రం, ఏసయ్యా యేసు ప్రభువా స్తోత్రం, రక్షకుడా స్తోత్రం, గొప్ప దేవా స్తోత్రం, ప్రభువా ప్రభువా మమ్మల్ని కాపాడు ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా ప్రభువా అని చివర్లో ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి అంటాడు. ఇప్పుడు ప్రార్థన చేసింది ఎవరికి? యేసు ప్రభువారికి. చివర్లో ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి అంటాడు. ప్రార్థన చేసింది యేసు ప్రభువారికి, అడిగేదేమో యేసునామంలో అడుగుచున్నాను తండ్రి అంటాడు. అంటే ప్రార్థన ఎవరికి చేసిండో అతనికి తెలియదు. అయితే ప్రభు ఏం చెప్పుచున్నా అంటే, నా నామమున మీరు తండ్రిని అడగండి, తండ్రికి ప్రార్థన చేయండి.
తండ్రికి ప్రార్థన చేయండి. ఈ ప్రార్థన యేసునామంలో అడుగుచున్నాము తండ్రి అనాలి. అది ప్రార్థన చేసే విధానం. మరి ఈ మనిషికి ప్రార్థన చేసే విధానము తెలియదు, ప్రార్థన చేసే విధానము తెలియదు. వేల మంది సంఘమంట, ఈయనకే ప్రార్థన చేయటం చేత కాదు, మరి వారందరికీ ఎలా ప్రార్థన చేస్తాడో మరి ఆయనకే తెలియాలి. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనంలో, అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వల్ల వింటిని. ఇక్కడ నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుని వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చాను. చూసారా, అననీయ చెబుతున్నాడు, పౌలు సౌలుగా ఉన్నప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ ఏం చేసేవాడంటే హింస పెట్టేవాడు. డైరెక్ట్గా వాళ్ళకు తండ్రికి ప్రార్థన చేయట్లేదు, ప్రభువు నామమున తండ్రికి ప్రార్థన చేస్తుంటే హింస పెట్టాడు. అందుకే అంటాడు, నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ హింసించుచున్నాను. అంటే ప్రభు నామమును బట్టి ఎవరికి ప్రార్థన చేస్తుండు? తండ్రి అయినటువంటి దేవునికి ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చైన భూమి మీద ఏకీభవించిన అది పరలోకమందు తండ్రి వలన వానికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పాను. నా నామమున ఎక్కడైతే కూడి ఉంటారో, ప్రార్థన తండ్రికి చేస్తూ ఆ నామమున కూడి ఉండాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతున్నది. అలాగే మరలా ఇంకొక లేఖనం చూసినట్లయితే పాత నిబంధనలో ప్రభు నామమున ప్రార్థన లేదు, వాళ్ళు డైరెక్ట్గా తండ్రికి ప్రార్థన చేసేవాళ్ళు. పాత నిబంధనలో ఎలా ఉండేదంటే యెహోవా నామమునే వాళ్ళు ప్రార్థన చేసేవారు. యేసు ప్రభు వారి నామము పాత నిబంధన లేదు, వారు డైరెక్ట్గా యెహోవా నామమున ప్రార్థన చేసేవాళ్ళు. ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. చూసారా, ఎవరు? ఆదాముకు కయీను ఏబేలు, ఏబేలు చనిపోయిన తర్వాత కయీను దేశదిమ్మరి, కయీను అయిపోయిన తర్వాత మూడో వ్యక్తి షేతు పుట్టాడు. అప్పుడు ఒక బలిపీఠము కట్టి ఆయన యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. పాత నిబంధనలో యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. అది పాత నిబంధనలో యెహోవా నామములో ప్రార్థన చేయాలి. ఆదికాండం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా, అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పునున్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాడు. ఇలా పాత నిబంధనలో యెహోవా నామమున తండ్రికి డైరెక్ట్గా ప్రార్థన చేసేవారు, మధ్యవర్తి లేరు. అయితే ఇప్పుడు క్రీస్తు ప్రభువారు మానవులకు తండ్రి అయినటువంటి దేవుడికి ఆయన మధ్యవర్తి. మనలను ఆ మధ్యవర్తి ఆయన నామమున మనము తండ్రికి ప్రార్థన చేయాలి. తండ్రికి ప్రార్థన చేయాలి. ఎవరే అంటే యేసు ప్రభువారి నామంలో తండ్రికి ప్రార్థన చేయాలి. ఇది ప్రార్థన చేసే విధానము. ఈ మనుషుడికి ప్రార్థన చేసే విధానము తెలియదు. అయ్యా నువ్వు చేసేటువంటి విధానము తప్పు అంటే బూతు పాస్టర్లను పెట్టి బూతులు తిట్టిస్తుంటాడు జాషువా షేగుడు లాంటి వ్యక్తులతోటి, వాళ్ళ శిష్యులతోటి డెవిల్ పాము, దాగోను దెయ్యము, సూట్ వేసుకుంటే సాతాను ముఖం లాగున్నాడు, ఇటువంటి బూతు పదాలు ఉపయోగిస్తారు. అంటే బైబుల్ బోధించటానికి చేతకాని వాడు వ్యక్తిగత దూషణలకు చేస్తుంటాడు. వ్యక్తిగత దూషణలు ఆపు, నీకు ధైర్యం ఉంటే బైబిల్ ప్రకారం ఎదుర్కో. అంతేగాని స్వరసొత్తులు అని స్వరసొత్తులు ఆడవద్దని బైబిల్ చెబుతుంది. వెటకారంగా దాగోను దయ్యము, డెవిల్ పాము, ఈ భాష చిల్లరోలు చిల్లరోలు మాట్లాడే భాష అది. ఒక వ్యక్తిని మనిషిని మనిషిగా గౌరవించాలి, అది సంస్కారం. దేవుడు కయ్యూన్ను ఒరే కయ్యూనని పిలవలేదు. ఏశావు వ్యభిచారి అయినా కూడా ఒరే నీచుడా, ఒరే వ్యభిచారి అనలేదు. వ్యభిచారం చేయగల భ్రష్ట మనసు అని చెప్పాడు. మనిషిని దేవుడు పాపి అయినప్పటికీ కూడా, పాపం చేసినప్పటికీ కూడా గౌరవిస్తాడు. ఒకవేళ నేను బోధించిన బోధలో తప్పు ఉంటే నా బోధను మీరు ఎత్తి చూపించండి, ఎత్తి చూపించండి అయ్యా. ఏడు వందల వీడియోస్ ఉన్నవి, ఐదు వందల గంటలు మాట్లాడాను. ఐదు గంటలు కాదు, ఐదు వందల గంటలు మాట్లాడిన నా వీడియోస్ ఉన్నాయి. ఐదు వందల గంటలు నేను మాట్లాడిన వీడియోస్ అన్నీ. ఐదు నిమిషాలు నాది ఏదైనా అసత్యపు బోధ ఉంటే నువ్వు దాన్ని పట్టుకొని చూపించు. వ్యక్తిగత దూషణలు కాదు. ఈ మనుషుడికి ప్రార్థన చేసే విధానము తెలియదు.
సహోదరులారా, షాలేము రాజుకి తెలియదు ప్రార్థన చేయటము, ఆయన శిష్యులకు కూడా తెలియదు. ప్రార్థన చేసే విధానము ఇది ఇది మనం ఏదైతే చెప్పినామో అది ప్రార్థన చేసే విధానం అని బైబిల్ చెబుతుంది. మరి వారు ఎటువంటి భూతు పదాలు ఉపయోగించినా, ఎన్ని భూతు పదాలు తిట్టినా నేనైతే తిట్టను. నేను మీలాగా సంస్కారహీనుని కాదు. ఏదున్నా కూడా బైబిల్ ప్రకారం ఎదుర్కో. సత్తా ఉంటే లేఖనములు చూపించు, వాక్యానుసారంగా మాట్లాడు. ఆ సత్తా లేదు. ఏమైనా అంటే దెయ్యం వచ్చి సైకిల్ మీద ఎక్కింది, సైకిల్ మీద దయ్యం ఎక్కింది, మాట్లాడింది, ఇవన్నీ చెప్పుకొని బ్రతుకుతుంటారు. అవన్నీ అసత్యమండి. సహోదరులారా, ఈయనకు ప్రార్థన చేసే విధానం తెలియదు. మీరు సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.